ఈ మధ్య వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ మనోభావాలు దెబ్బతినేస్తున్నాయి. ఆ పార్టీలో ఉన్నటువంటి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా Vijay Sai Reddy గారికి, అదేవిధంగా ఆ పార్టీలోని జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ramgopal varma గారికి కూడా మనోభావాలు దెబ్బతినేసి, వాళ్ళ మనోభావాల గురించి మాట్లాడినప్పుడు నాకు పూరి జగన్నాథ్ గారు మాట్లాడిన విషయం గుర్తొస్తుంది.
మనోభావాలు ఎవరు దెబ్బతింటే అంటే పని పాట లేకుండా ఖాళీగా ఉంటారు చూడు, వాళ్ళే దెబ్బతింటే.
నిజంగా పూరి జగన్నాథ్ గారు మాట్లాడిన విషయం కరెక్టే. ఎందుకంటే అధికారం కోల్పోయిన తర్వాత వీళ్ళకి ఏ పని పాట లేదు కాబట్టి మనోభావాలు దెబ్బతింటున్నాయి అన్నమాట. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అదానీ కేసు ఇష్యూలో ఆయన పేరు గురించి కొన్ని న్యూస్ ఛానల్ మాట్లాడడం జరిగింది. దాని మీద ఆ న్యూస్ ఛానల్ మీద పరువు నష్ట దావా వేస్తానని చెప్పి నోటీసులు పంపించడం జరిగింది ఆయన. అలాగే చాలా న్యూస్ ఛానల్ మాట్లాడాయి, జాతీయ స్థాయిలో కూడా మాట్లాడాయి. వాళ్ళ మీద ఎటువంటి పరువు నష్ట దావా వేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదే. Vijay Sai Reddy గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దారిలోనే నిన్న ఎప్పుడో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద పరువు నష్ట దావా వేస్తానని చెప్పి ఆయన మాట్లాడతారు. ఇంకా ప్రబుద్ధుడు ramgopal varma గారు ఆయన కేసుకి సంబంధించి పిచ్చి పిచ్చి వార్తలు రాస్తున్నారు, పిచ్చి పిచ్చి కంటెంట్లు చేస్తున్నారు అని చెప్పి న్యూస్ ఛానల్ మీద ఆయన పరువు నష్ట దావా కూడా వేసేస్తానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నినాదాన్ని తీసుకుంటారో, ఎన్నికల ముందు సిద్ధం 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 అని చెప్పి నినాదం తీసుకున్నారు, సిద్ధం అవ్వకుండా పోయారు. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు పరువు నష్ట దావా వేస్తాం అనే నినాదాన్ని తీసుకున్నారు, దాన్నే మిగిలిన నాయకులు కూడా ఫాలో అవుతున్నారు, కార్యకర్తలు కూడా ఫాలో అయినా ఆశ్చర్యపోవక్కర్లేదు. అలా ఉంది ఆ పార్టీ పరిస్థితి. ముందుగా పరువు నష్ట దావా వేయాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి మీద వేయాలి. షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాట్లాడారు అదాని కేసు ఇష్యూలో. చెల్లి మీద పరువు నష్ట దావా వేయండి, ముందు ఆవిడని కంట్రోల్ చేస్తే మిగిలిన వాళ్ళు ఎవరన్నా కంట్రోల్ అవుతారు. వైసీపీ పార్టీ ఒకటే నినాదం, ఒక దాన్ని పట్టుకుందాంకో, ఒక ఫేక్ న్యూస్ని పట్టుకుందాంకో దాన్ని పైకి లేపడానికి చూస్తుంది. అది లెగిసిందనుకో దాన్ని ఉపయోగించుకుందామని చూస్తారు, లేకపోతే సైలెంట్ అయిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నినాదాన్ని ఫాలో అవుతారో అది తప్పైనా రైట్ అయినా వెనకాల ఉన్న వాళ్ళు కూడా గుడ్లో మెల్లగా అదే పట్టుకుని ఎలాడుతూ ఉంటారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన నినాదాన్ని పట్టుకుని వెనకాల వాళ్ళు ఏలాడుతున్నారో అదే వాళ్ళకి చెడు కూడా అవుతుంది. అది అర్థం చేసుకోలేకపోతున్నారు వైసీపీ వాళ్ళు. వైసీపీ పార్టీ బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లే ఒక నినాదాన్నే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కేడర్ తీసుకెళ్తే సరిపోదు. ఇంకా చాలా కార్యక్రమాలు, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి మిగిలిన తప్పుల గురించి కూడా నాయకులు కేడర్ మాట్లాడితే ఎటువంటి ఉపయోగం అన్నా ఉంటుంది. ఆయన గుడ్లో మెల్ల ఏదో ఒక రెండు విషయాలు పట్టుకుని మాట్లాడతారు. ఆ గుడ్లో మెల్ల విషయాలనే మీరు ఇంకా సాగదీస్తా కూర్చుంటే జనాలకు చిరాకు వచ్చి విసుకొస్తారు తప్ప మీ వైపు చూసే ప్రసక్తి ఉండదు.